ఆ ఒక్క ఛాన్స్ అనే లోపలికి ప్రతి ఒక్కరు కూడా సరే రాజశేఖర రెడ్డి కొడుకు కదా ఓడిపోయినాడు చూద్దామని చెప్పి వేయడం జరిగింది. కానీ ఈరోజైతే నేను కూడా ఒక రెడ్డిగా ఎందుకు పుట్టినాను రా బాబు అనే పరిస్థితి ఈరోజు. అంత దయనీయంగా ఇతను నాకు తెలిసి రాజశేఖర రెడ్డి జీన్స్ ఏ రకంగా ఎక్కడ కూడా రాలే ఆయనకి. మొత్తం వాళ్ళ గ్రాండ్ ఫాదర్ జీన్స్ వచ్చినాయి, Rajareddy గారి జీన్స్ మొత్తం దిగినాయి.
Okay.
సో రాజారెడ్డి రాజ్యాంగం అనేది అమలు పరుస్తూ ఆయనకై ఆయన ఒక డెమోక్రసీని కూనీ చేసి ఈ వాలంటీర్ సిస్టమ్ కూడా పెట్టింది ఏంటంటే ఒక కంట్రోల్లో పెట్టుకోవాలా, ఒక డేటా తెచ్చుకోవాలా. ఆ డేటాలో పొద్దున్న లేస్తే ఒక రామయ్య అనే రైతు అతను ఏం చేస్తాడు, వాళ్ళ కింద ఎంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఏం చేస్తారు, అతని హ్యాబిట్స్ ఏంది, పొద్దున్న లేసే ఆయన చేసే ఆయనకు అప్పులేంది, తాగుబోతాడా కాదా, ఇవన్నీ కూడా డీటెయిల్డ్ డేటా తెచ్చుకొని ఏవైతే వాలంటీర్స్ ఉన్నారో, నేను వాలంటీర్స్ మొత్తం అంటలే, ఒక 20 to 30% volunteers వాళ్ళని ఈ జగన్మోహన్ రెడ్డి సైనికుల్లాగా తయారు చేసుకొని వాళ్ళ మైండ్ గేమ్ ఆడి వాళ్ళని భయపించి ఎవరైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉంటారో, బీజేపీ పార్టీ ఉంటారో, జనసేన పార్టీ వాళ్ళు, ఇతర పార్టీలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా వాళ్ళు భయం అనేది క్రియేట్ చేశాడమ్మా.
Okay. Okay.
తద్వారా ఏంటంటే మొత్తం 175 కాన్స్టిట్యున్సీలో ఇతను ఏమన్నా ఒకటి క్రియేట్ చేశాడంటే ఫియర్ ఫ్యాక్టర్.
ఓకే.
ఇంతకుముందు ఎప్పుడు కూడా మీరు కూడా ఎన్నో సర్వేలు చేసి ఉంటారు, ఎన్నో ఇంటర్వ్యూలు చేసి ఉంటారు. ఈరోజు పోయి ఒక మైక్ పెట్టుకొని నువ్వు ఎవడు కోటేస్తావు అంటే ఆ రోజు ఖచ్చితంగా చెప్పేటోడు, లాస్ట్ టైం పలానాడు బాగా చేశాడు, ఈసారి పలానాడు బాగా చేస్తాడు, మేము వేస్తామని చెప్పేటోడు. ఈరోజు అడిగితే చూస్తూ ఉంటారు, వేస్తూ ఉంటారు.
ఓకే.
ఎందుకంటే అతను ఎవడు పొరపాటు మీరు పెట్టి ఆ ఫోటోగ్రాఫ్ తీసుకొని వాళ్ళ ఊర్లోకి వెళ్ళి వాళ్ళని భయపించి వాడికి వచ్చే పెన్షన్ కావచ్చు, వాడికి వచ్చే ఇతర ఏవైతే ఉండొచ్చు కావచ్చు, ఏదో వస్తే గవర్నమెంట్ పెన్షన్, ఏ గవర్నమెంట్ అయినా వచ్చేది అది. నేను స్పెషల్గా ఏమి మనకేమి ఇస్తాడులా, ఏ గవర్నమెంట్ అని ఇచ్చేది, దానికి పేర్లు మార్చి ఈ నవరత్నాలు అని అవి ఇవి పెడతా ఉన్నాడు. సో అవన్నీ తీసుకోబట్టి ఆపేస్తారని చెప్పి అంత Fear create చేశారు.
Okay. ఓకే.
సో ఈ ఫియర్ ఫ్యాక్టర్ అనేది ఇప్పుడు కోడ్ వచ్చింది కూడా తగ్గింది. సో డెఫినెట్గా వచ్చే కాలంలో నాకు తెలిసి అరౌండ్ 175 కాన్స్టిట్యున్సీస్లో డెఫినెట్గా 110 to 120 కాన్స్టిట్యున్సీస్తో మనం గెలవబోతున్నాం. నా పర్సనల్ రిపోర్ట్ అబ్బా, వేరే వాళ్ళ గురించి నాకు అనవసరం, కానీ that's what my personal feeling is as a politician, my survey, whatever things we did.
Okay. Yeah yeah. Okay.
So 110 to 120 మధ్యలో మనం గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నాం with the help of Janasena and BJP.
Okay. Right. మీరు వాలంటీర్స్ని కూడా ఇందాక మాట్లాడుతున్నప్పుడు కూడా అన్నారు 20% ఆఫ్ వాలంటీర్స్ని మీరు అంటున్నారని. అండ్ గతంలో కూడా వాలంటీర్స్ని టెర్రరిస్టులు అని అన్నారు. మరి చూస్తేనేమో మీ వాలంటీర్స్ని కంటిన్యూ చేస్తామంటున్నారు టీడీపీ వాళ్ళు.
ఇక్కడ ఏంటంటే అమ్మ, ఒక పర్టికులర్ ఛానల్కి నేను ఇంటర్వ్యూ ఇచ్చాను.
ఓకే.
ఇచ్చినప్పుడు ఆ మొత్తం సెంటెన్స్ నేను చెప్పింది ఒకటి, మేమేమన్నాం, వాలంటీర్ వ్యవస్థ అనేది చాలా మంచి వ్యవస్థ, జగన్మోహన్ రెడ్డి అనేది ఒక క్రిమినల్ యాక్టివిటీ ఉన్న బ్రెయిన్ ఉన్న మనిషి.
ఓకే.
అతను ఇప్పుడు ప్రిన్సిపల్, కాలేజ్ ప్రిన్సిపల్ క్రిమినల్ అనుకో, కింద స్టూడెంట్స్ అందరూ ఏమైనా మంచివాళ్ళు అవుతారా? దాంట్లో అట్లీస్ట్ 20-30% అన్న క్రిమినల్స్ తయారు చేస్తారు కదా ఆ మైండ్ సెట్తో. ఆ రకంగాని ఆ 20-30% కొద్దిగా మారిస్తే పెడితే బాగుంటుందని చెప్పే దాంట్లో ఇతను జగన్మోహన్ రెడ్డి స్లీపర్ సెల్స్ ఇంజెక్ట్ చేశాడని చెప్పారు.
ఓకే.
అంటే స్లీపర్ సెల్స్ అంటే అర్థం, సగం మంది ఇంగ్లీష్ చేతరాక ఇవన్నీ మాడేది.
<laughs>
స్లీపర్ సెల్స్ అంటే ఏంది? అక్కడక్కడ మనుషుల్ని పెట్టుకొని ఎలక్షన్స్ టైంలో వాళ్ళు యాక్టివేట్ చేసుకొని తద్వారా లబ్ధి పొందడం.
ఓకే.